హలో, పాండురంగడి గుడికి వెళ్తున్నామండి. అంటే పుదుచ్చేరి కంచి నుంచి స్టార్ట్ అయిపోయాము, పుదుచ్చేరి వెళ్తున్నాము. వెళ్ళే దారిలో ఇక్కడ పాండురంగ టెంపుల్ ఉందన్నమాట, విఠల్ భవన్. అక్కడికి వచ్చేసాము. ఇదిగోండి, ఒకసారి ఇట్లా వెళ్ళాలి. చూడండి, బాగుందండి అంతాను. ఈ ప్లేస్లోని కూడా చాలా చాలా బాగున్నాయి. సో వెళ్ళి చక్కగా దర్శనం చేసేసుకుని మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నామో మళ్ళీ చెప్తా, ఓకేనా? ఇదిగోండి, ఇక్కడి నుంచి మీకు ఒక్కసారి చూపిస్తుంది, టెంపుల్ చూపిస్తా. ఇదిగోండి, యాజ్ యూజువల్గా టెంపుల్లో చూపించాను కాబట్టి బయట నుంచి చూడండి, ఇదన్నమాట. రండి రండి, గుడికి వెళ్దాం. పాండురంగ స్వామి టెంపుల్, విఠల విఠల పాండురంగ విఠల. ఇదే టెంపుల్, పాండురంగ స్వామి టెంపుల్కి వచ్చాము. దర్శనం చేసుకుని వెళ్తాము, ఓకేనా? ఇదిగోండి, లోపల చూపిస్తున్నా చూడండి, ఇలా ఉందన్నమాట.
8 மணி வரைக்கும் நான் காலையில் 6 மணிக்கு வரேன். 8 மணி வரைக்கும் இருக்கிறேன். 8 மணிக்கு மட்டும் 9 மணிக்கு
పాండురంగ విఠల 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 విఠల, పాండురంగ స్వామి టెంపుల్ అన్నమాట. దర్శనం చేసేసుకున్నాము. సూపర్ దర్శనం, చాలా బాగుంది. ఒక 10 minutes అట్లా కూర్చుని పూజ అది కూడా చేశారు. అసలు ఎంత బాగుందో ఫ్రెండ్స్, అలా చాలా బాగుంది. ఇక్కడ చూడండి, ఈ ఫ్లవర్స్ కూడా ఎంత బాగున్నాయో. ఇదిగోండి, అబ్బో భలేగా ఉన్నాయి కదా, నాకైతే భలే నచ్చుతాయి. చూడండి ఎంత బాగున్నాయో, ఇదంతా కూడా బాగుంది. ఒకసారి ఇట్లా చూడండి, బాగుందా? నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, మరి వెంటనే ఫాలో కొట్టండి. ఎంత బాగున్నాయి ఫ్రెండ్స్ ఈ టెంపుల్స్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి అన్నమాట. దర్శనం అయితే ఎక్సలెంట్ అండి. రుక్మిణీ సహిత పాండురంగ స్వామి అండి, చాలా బాగుంది. అయితే ఇప్పుడు మేము దర్శనం అయిపోయింది కదా, పుదుచ్చేరి వెళ్తామన్నమాట. ఒక్కసారి ఇక్కడ కూడా చెట్లు ఉన్నాయండోయ్, చెట్లు ఉంటే వదలంగా మరి. ఇదిగోండి, ఇటు టెంపుల్, ఇటు చెట్లు.
నాతో పాటు మీరు కూడా ఒకసారి ప్రదర్శనం చేసినట్టు ఫీల్ అవ్వండి. ఇది చూడండి, ఇలాగా ఒక ప్రదక్షిణం చేసినట్టు అయిపోయింది. భలే ఆనందంగా ఉంది ఫ్రెండ్స్. ఇలాంటి టెంపుల్స్ దర్శనం చేసుకుంటే మనసుకి హాయిగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడప్పుడు ఇలాంటివి చేస్తూ ఉండాలి. మనకి సాధక బాధకాలు అన్నీ తెలుస్తూ ఉంటాయి కదా. మెయిన్ ఇదిగోండి రాజగోపురం ఇందాక చూపించాను, ఓకేనా. ఇదిగోండి ఫ్రెండ్స్ స్వామివారి రథం చూసారా, భలే ఉంది కదా, చాలా బాగుంది చూడండి, కొత్తగా ఉంది చూడండి ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. ఇది గోల్డ్ అండి, ఇది గోల్డా?
దేవుడి దర్శనం. గోల్డ్ గోల్డ్
గోల్డ్ గోల్డ్ అండి, బంగారు రథం. ఎప్పుడు ఊరేగిస్తారు ఇది?
ఇది మంత్లీ వన్ టైం.
మంత్లీ ఒకసారి రథంతో ఊరేగిస్తారు, నెలలకు ఒకసారి ఊరేగిస్తారటండి స్వామివారిని. చాలా బాగుంది కదా, అసలు ఎంత అద్భుతంగా ఉందో. ఆహా, చూస్తుంటేనే కన్నుల పండుగగా ఉంది. మీరు కూడా చూసేవాళ్ళు చూసేసి స్వామివారికి దర్శనం చేసుకోండి. రుక్మిణి సహిత పాండురంగ స్వామి. temple అయితే భలేగా ఉందండి, సూపర్గా ఉంది. నాకు భలే భలే ఆనందం అనిపిస్తుంది, చాలా ఆనందంగా ఉంది. అసలు ఎంత బాగుందో చూడడానికి, అసలు కళ్ళు రెండు సరిపోవు అనమాట, అంత బాగుంది temple అయితే సూపర్ సూపర్గా ఉంది. అలా పుదుచ్చేరి వెళ్తూ ఉంటే, కంచి నుంచి పుదుచ్చేరి వెళ్తూ ఉంటే మధ్యలో ఉంటుందన్నమాట. ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి, చాలా చాలా బాగుందన్నమాట. అసలు అయితే నాకైతే మాటలు చెప్పలేనండి, ఎంత బాగుందన్నమాట. స్వామివారి రథం కూడా చూపించాను, తప్పకుండా చూడండి, ఓకేనా. వెళ్ళిపోతున్నాం, ఇంకా దర్శనం అయిపోయింది, బాయ్, వచ్చేసేయండి. ఇదిగోండి ఇప్పుడే పుదుచ్చేరి వచ్చాము, కాటేజ్కి వచ్చాము. మీకు ఒక పూలు చూపిస్తా చూసారా. మా చిన్నతనాల్లో ఇవి మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో బోల్డ్ అని ఉండేవన్నమాట ఈ మందార పూలు. చూడండి ఎంత బాగుంటాయో చూసారా, ఎంత డిజైన్ డిజైన్గా భలే ఉంటుంది. వీటిని మీరు ఏమంటారో కామెంట్ చేయండి. మేమైతే జూకా మందార అని పిలుస్తాం అన్నమాట. చూడండి ఇవన్నీ పూలే, చెట్టు అంతా బాగుంది కదా. ఇక్కడ కూడా ఉన్నాయి.
రూమ్లోకి వెళ్తున్నాం.
ఇదేనండి రూము. వచ్చిన వెంటనే చాలా నీట్గా ఉంటుంది. కాసేపు అయ్యేటప్పటికే అసలు రంగు బయటపడుతుంది. అది నేను చూపించట్లేదు, మీ అందరికీ తెలుసు ఎలా ఉంటుంది అనేది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే like, share, subscribe, Chanti aunty vlogs support చేయండి.